విజయవాడ రాజమండ్రి రైల్వే స్టేషన్ల మధ్య మెగా టికెట్ చెకింగ్ డ్రైవ్ చేపట్టారు రైల్వే అధికారులు. అరవై మూడు రైళ్లను తనిఖీలు చేశారు. ఈ తనిఖీల్లో దాదాపుగా వంద మంది టికెట్ చెకింగ్ అధికారులు పాల్గొన్నారు. ఈ చెకింగ్స్ లో టికెట్లు లేకుండా ప్రయాణిస్తున్న ప్యాసింజర్ల నుంచి పదమూడు లక్షల ఇరవై ఏడు వేల రూపాయల్ని వసూలు చేశారు. టికెట్ లేకుండా ప్రయాణం చేస్తున్న తొమ్మిది వందల డెబ్బై ఎనిమిది మందిపై కేసులు నమోదు చేశారు. విజయవాడ నుంచి మా కరెస్పాండెంట్ క్రాంతి లైవ్ లో సిద్ధంగా ఉన్నారు మరిన్ని డీటెయిల్స్ అందించడానికి. క్రాంతి, ఒక్క రోజులోనే అరవై ట్రైన్స్ తనిఖీ చేస్తే ఇంతమంది ప్రయాణికులు టికెట్ లేకుండా ప్రయాణిస్తున్నారంటే ఈ లోపం ఎక్కడ జరుగుతుందనుకోవాలి?
రన్నింగ్ వన్
అంటే టికెట్ కలెక్టర్స్ తనిఖీ చేయడంలో విఫలమవుతున్నారని స్పష్టంగా అర్థమవుతోంది కదా.
నేను ఎవీస్ హాస్పిటల్లో ఉన్నాను. ఇదేమిటి అనుకుంటున్నారా? Colour Doppler machine. కాళ్ళల్లో వచ్చే వెరికస్ వైన్స్ టెస్ట్ చేయించుకోవడానికి బయటకు వెళ్తే నాలుగైదు వేలు అవుతాయి. అదే మీరు ఎవీస్ హాస్పిటల్ ట్రీట్మెంట్కి వచ్చారనుకోండి, ఈ టెస్టులు ఫ్రీ.
ఎస్, ఖచ్చితంగా. ఎందుకంటే టికెట్ కలెక్టర్స్ స్టేషన్కి కొంతమంది మాత్రమే ఉంటారు. ప్రతి ఏడు కూడా టికెట్ లేకుండా ప్రయాణం చేసేటటువంటి వారి సంఖ్య విపరీతంగా పెరిగిపోవడంతో ఒక్కసారిగా గత కొద్ది కాలంగా అంటే రెండు నెలలుగా మనం చూస్తూ ఉంటే కనుక దక్షిణ మధ్య రైల్వే అధికారులందరూ కూడా ఈ యొక్క టికెట్ లేకుండా ప్రయాణం చేస్తున్న వారి మీద ఫోకస్ పెట్టారు. ప్రత్యేకంగా అంటే డే బై డే ఎంత చెక్ చేసినా కూడా స్టేషన్ టు స్టేషన్ దిగిపోయే వారి సంఖ్య ఎక్కువగా ఉంటుంది. ఇక టికెట్ చెకింగ్స్ చేసేటటువంటి వారి సంఖ్య అంటే అధికారులు ఎవరైతే టికెట్ చెకింగ్ చేస్తారో వాళ్ళ సంఖ్య కూడా తక్కువగా ఉంటుంది. కానీ ఒక్కసారిగా వాళ్ళని పట్టుకోవడం కానీ వాళ్ళకి ఫైన్స్ వేయడం కానీ సాధ్యపడదు, కొంతమేర మాత్రమే సాధ్యమవుతుంది. కాబట్టి ఈ నేపథ్యంలోనే దీన్ని కట్టడి చేసేందుకు ఒక్కసారిగా ప్రతి ఏడు కూడా కొన్ని సపరేట్గా సెక్షన్స్ డివైడ్ చేసి స్టేషన్స్ మధ్యలో టికెట్ చెకింగ్స్ చేస్తున్నారు. ఇక ఈ రెండు నెలల వ్యవధిలోనే దాదాపు రెండు సార్లు, ఇప్పటికి ఇది రెండోసారి టికెట్ చెకింగ్ చేయడం ఒక్క రోజులోనే ఈ యొక్క మెగా డ్రైవ్లో మనం చూసాం. ఇప్పటికే దాదాపు అనేక మందికి కొన్ని లక్షల ఫైన్ వేసినటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది. గత టైంలో లాస్ట్ టైంలో చెకింగ్ చేసినప్పుడు కూడా దాదాపు పదిహేను లక్షలకు పైగా ఫైన్ వసూలు చేశారు. అంటే ఒక్క రోజులోనే దాదాపు అరవై ఎనిమిది ట్రైన్స్ పైగా చెక్ చేయడం జరిగింది రైల్వే అధికారులు. మనం ఇందులో చూస్తే కనుక టికెట్ లేకుండా ప్రయాణం చేస్తున్న వారి సంఖ్య ఇందులో ఎక్కువగా ఉంటుంది. తొమ్మిది వందల డెబ్బై ఎనిమిది మంది వరకు కూడా టికెట్ లేని ప్రయాణాలు చేస్తున్నారు. దాంతోపాటు ఇంకా ఏదైతే జర్నీ చేసేటప్పుడు లగేజ్ క్యారీ చేస్తారో వాటికి సంబంధించి కూడా ఏదైనా బుకింగ్ చేసుకోకుండా ఉన్న వారితో పాటు పాసులు, నకిలీ పాసులు చూపిస్తూ మధ్యలో టికెట్ తీసుకోకుండా దిగిపోయే వారి సంఖ్య కూడా ఎక్కువగా ఉంటుంది. ఇందులో మనం చూసుకుంటే కనుక తొమ్మిది వందల డెబ్బై ఎనిమిది ఇర్రెగ్యులర్ ట్రావెల్ చేసినటువంటి వాళ్ళతో పాటు తనిఖీల్లో దాదాపు మనకు సంబంధించి అరవై మూడు రైళ్లు ఏదైతే విజయవాడ రాజమండ్రి మధ్య అరవై మూడు ట్రైన్స్ని తనిఖీలు చేశారు. అందులో దాదాపు మనం చూసుకుంటే కనుక పదమూడు పాయింట్ ఇరవై ఏడు లక్షల రూపాయల పెనాల్టీని విధించారు. దాదాపు ఇది రెండోసారి ఈ మెగా డ్రైవ్లో మొత్తం వంద మంది టికెట్ చెకింగ్ అధికారులు అన్ని స్టేషన్స్లో డివైడ్ అయిపోయి టీమ్స్ కింద మొత్తం అంతా కూడా చెకింగ్ చేయడం జరిగింది. దీని ప్రధాన ఉద్దేశం కేవలం టికెట్ లేని ప్రయాణాలు అరికట్టడం, దాంతోపాటు ఆదాయం పెంచుకునే దిశగా కూడా రైల్వే అధికారులు అడుగులు వేస్తున్నారని చెప్పాలి. ఇప్పటికే మరోపక్క ప్రయాణికులకు కూడా హెచ్చరికలు జారీ చేస్తున్నారు. టికెట్ లేకుండా ప్రయాణాలు చేసి పలుమార్లు దొరికితే కనుక కఠినంగా శిక్షిస్తామని చెప్పి కూడా చెప్పడం జరుగుతుంది. ఇప్పటికే కేసులు కూడా దాదాపు పదహారు వందలు పదిహేడు వందలు పైగా కేసులు నమోదు చేశారు.
Right
హెచ్చరికలు కూడా జారీ చేస్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది.
right thank you Kranti.